తుఫానుకు సంబంధించి ఏదైతే ఆల్రెడీ ముందస్తు చర్యలు తీసుకొని ఉన్నా, ఇంకా కూడా కొంచెం డెప్త్లో నెల్లూరు రూరల్ మండలంలో ఎక్కడా ఇబ్బంది రాకూడదు, ఇంకేదైనా చిన్న చిన్న సమస్యలున్నా ఎప్పటికప్పుడు అవన్నీ కూడా మనం ఎదుర్కోవాలనే ఉద్దేశంతో అందరితో, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులతో అందరితో కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే తుఫానుకు సంబంధించి ముందస్తు చర్యలు గత వారం రోజుల నుంచి కూడా అందరు అధికారులతో మాట్లాడుతున్నాం. అధికారులతో కానీ, సర్పంచులతో కానీ, ప్రజాప్రతినిధులతో కానీ, అందరి పెద్దలతో కూడా మాట్లాడి దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకోవాలి ఇప్పుడే కొన్ని తీసుకున్నాం. ఇంకా కూడా ఇబ్బంది రాకుండా ఉండేదానికి ఏమేం తీసుకోవాలో కూడా ఈరోజు మాట్లాడుకొని తప్పకుండా తుఫానుకు ఏ పరిస్థితుల్లో ఎంత పెద్ద ఎత్తున వచ్చినా కూడా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడడమే ధ్యేయంగా మా శక్తి మేరకు అందరితో కలిసి సమన్వయం చేసుకుంటూ చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నాం. తప్పకుండా చేస్తాం. ఏదేమున్నా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా తుఫానుకు సంబంధించి ఇప్పటికీ అందరికీ ఆదేశాలు ఇచ్చినాం. అదే కాకుండా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం కూడా అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని నెల్లూరు రూరల్ మండలంలో ఎవరైనా సంప్రదించవచ్చని కూడా అదొకటి తెలియజేస్తున్నాం నెల్లూరు రూరల్ మండల ప్రజలకి.